ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్త పెన్షన్ సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు ఏ తేదీ నుంచి జమ చేస్తారు, ఇప్పటికే మనకు కంటిన్యూగా ఇచ్చేటువంటి పాత పెన్షన్లు మాత్రమే అందిస్తున్నారు. చాలామంది చెప్తున్నారు మాకు సెప్టెంబర్ నెల అనగా ఆగస్టు నెల పెన్షన్లు కూడా రాలేదని చెప్తున్నారు. కట్ అయిన వారికి ఎప్పటి నుంచి ఆ పెన్షన్లు వచ్చే ఛాన్స్ ఉంది? దాంతోపాటు ప్రభుత్వం అయితే మొత్తానికి ప్రభుత్వ పథకాలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే దాదాపు పెన్షన్లు అనేది అన్ని జిల్లాలకు ఇచ్చామంటాం. చాలామంది ఆసరా పెన్షన్ల లబ్ధిదారులు అయితే మాకు పెన్షన్లు రావడం లేదు అని చెప్పి అంటున్నారు. మరి పెన్షన్ రావాలంటే మనం ఏమైనా అప్డేట్ చేసుకోవాలా? ఇప్పుడు ఏదైతే ఫ్యామిలీకి సంబంధించి ఒక కార్డు అయితే ఇస్తున్నారో అలాంటి కార్డు ఇవ్వనున్నారా? కట్టైన పెన్షన్లు ఎప్పటి నుంచి ఇచ్చే అవకాశాలు ఉంది? ఇక మొత్తానికి మనకు కొత్త పెన్షన్లు ఈ నెలలో ఇచ్చే ఛాన్స్ ఉందా ఎంతవరకు, మరి లేదంటే వచ్చే నెలలో ఇస్తారా? సంబంధించి ఈరోజు ప్రభుత్వం అయితే విడుదల చేసిన జిల్లాలు, ఇక ఈరోజు పడేటువంటి జిల్లాల పూర్తి సమాచారం అనేది తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఆదిలాబాదు, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, జగిత్యాల, జనగాము, జయశంకర్, భూపాలపల్లి, జోగులాంబ, గద్వాలు, ఖమ్మం, ఏదైతే కొమరంభీము, ఆసిఫాబాద్, మహబూబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, నాగర్ కర్నూలు, అదేవిధంగా నారాయణపేట, రంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, వరంగల్ రూరల్, అర్బన్ ఈ జిల్లాలకు ప్రభుత్వం అయితే 19 జిల్లాలు మొదట విడుదల చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చేసి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏదైతే ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన జిల్లాలకు ఆల్రెడీ ఒక 1 by 1 అయితే పడుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా 38 జిల్లాలకైతే జోరు అందుకుందనమాట. సో డబ్బులు అయితే అన్ని జిల్లాలకైతే వస్తున్నాయండి. కొన్ని అకౌంట్లో అయితే డబ్బులు కూడా పడుతున్నాయి. ఎందుకంటే నిన్న మొన్న మనకు బ్యాంకు హాలిడేస్ అయితే కొన్ని చోట్ల ఉన్నాయి కాబట్టి ఈరోజు మనకు పూర్తి స్థాయిలో కూడా అకౌంట్లో పడే వారికి అకౌంట్లో పడుతున్నాయి. పోస్ట్ మ్యాన్ అంటే పని దినాల్లో మాత్రమే పనిచేస్తారు కాబట్టి ఈరోజు ఆ డబ్బులు అయితే చేతికి అందిస్తారు. వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అయితే ఇస్తున్నారు, 2016 రూపాయలు, 4016 రూపాయలు. అయితే ప్రభుత్వం మరి ముఖ్యంగా తెలంగాణలో ఫ్యామిలీకి సంబంధించి ఏదైతే కార్డు చేతికి అందిస్తున్నారో దీనికి సంబంధించి సర్వే అయితే జరుగుతుందనమాట. 3 తారీఖు నుంచి 7 తారీఖు అంటే ఈరోజు దాదాపు మనకు 7 తారీఖు అయితే వచ్చేసింది కాబట్టి ఇక రేపటి నుంచి మిగతా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలు ఉన్నాయో ప్రాంతాలను అయితే సెలెక్ట్ చేసి ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి రీవెరిఫికేషన్ కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం అయితే ముఖ్యంగా ఒకే కార్డులోనే అన్ని పథకాలు నిక్షిప్తం అయితే చేస్తున్నారు. ఇటు 500 రూపాయలకు గ్యాస్ సిలిండరు, జీరో కరెంటు, అదేవిధంగా మహిళలకు ఫ్రీ బస్సు కావచ్చు, దాంతోపాటు అన్ని పథకాలు కూడా ఆరోగ్యశ్రీ ఇవన్నీ కూడా రావాలంటే కంపల్సరీ కార్డు అయితే ఉండాలి. కాబట్టి ఈ దీంట్లో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మీరు పెన్షన్లు సక్రమంగా తీసుకుంటే పర్లేదు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డీప్గా వెళుతున్నట్లయితే 1 లక్ష నుంచి 2 లక్షల వరకు నకిలీ సర్టిఫికేట్లు, అదేవిధంగా డబుల్ పెన్షన్లు పొందుతున్న వారు అయితే బయటపడతారని, దీనికి సంబంధించి కూడా ఇంటింటి సర్వే వచ్చినప్పుడు వారికి తగిన డాక్యుమెంట్లు ఇవ్వకపోతే వెరిఫై అయితే చేసి తర్వాత ఏదైతే పూర్తి స్థాయిలో వాళ్ళకు పెన్షన్లు కూడా కట్ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ఇప్పటికే పాత పెన్షన్లు అయితే బ్యాంక్ అకౌంట్లో పడతాయి. పడని వారు ఈకేవైసీ అయితే చేసుకోండి. దాంతోపాటు ఒకసారి బ్యాంకులో అయితే చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక తెలంగాణలో కొత్త పెన్షన్లు అనేది దీనిపైన మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటికే పాత పెన్షన్లు అయితే మేము అందిస్తున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా మేము అప్లికేషన్లు అయితే తీసుకుంటూ ఉన్నాం. కాబట్టి మొత్తానికి తెలంగాణలో వెరిఫికేషన్కి సంబంధించి అధికారులు కూడా వస్తారు, అందరూ కూడా సహకరించాలి. దాని తర్వాతనే ముందుగా పాత పెన్షన్లు అయితే వెరిఫికేషన్ చేసిన తర్వాత అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా ఇస్తామని, దీంతో పాటు క్యాబినెట్లో ఒక తేదీ కూడా ఫిక్స్ చేసినట్లు అప్డేట్ తీసుకొచ్చారు. ఎందుకంటే కొత్త పెన్షన్లకు చాలామంది ఎదురు చూస్తున్నారు. సో అందుకని ప్రభుత్వం అయితే అక్టోబరు చివరి వారం లేదంటే నవంబర్లో రెండో వీక్ వరకు అయితే ప్రభుత్వం వీటిని విడుదల చేయాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చినట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. ఇక బతుకమ్మ చీరల కానుకకు సంబంధించి మహిళలకు 500 రూపాయలు అయితే నగదును ఇవ్వాలని చూస్తుంది. దాదాపు 2-3 రోజులు ఇది ఫైనల్ అవుతుంది. అయిన వెంటనే రేషన్ షాప్ల ద్వారా అందించాలని ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లు అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికీ ప్రభుత్వం వచ్చేసి 9 నెలలు అవుతుంది, అయినప్పటికీ కూడా ఆసరా పెన్షన్లు అనేది చేతికి అయితే అందించలేదు. సో అయితే ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే మేము చేతికి అందిస్తాం కానీ లేట్ అవుతుందంటే ఒక నెల ఒక నెల జరుపుకొని రావడానికి బడ్జెట్ లేదని చెప్తున్నారు. దీనిపైన బీఆర్ఎస్ సంబంధించినటువంటి హరీష్ రావు కావచ్చు, ఇతర నేతలు అయితే పెన్షన్లు పెంచలేదు, అవ్వాతాతలకు 2016 రూపాయలు 4016 రూపాయలు చేసి ఇస్తామని చెప్పారు. సో ఇప్పటి వరకు కూడా అందించలేదు. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఆడ లోటు బడ్జెట్ అయినప్పటికీ కూడా రాగానే 2 రోజులకే పెంచిచ్చారు. సీఎంఏ డైరెక్ట్ పోయి ప్రతి నెల కూడా ఇంటింటికి ఇస్తున్నారు. ఇక్కడ మరి అలాంటి మార్పులు లేదు. ఆసరా పెన్షన్ల అవ్వాతాతలకు ఇవే ఇప్పుడు ప్రస్తుతం ధరలు పెరిగాయి. రేట్లకు అనుగుణంగా కనీసం పెంచిన ఆసరా పెన్షన్లన్నా కొత్త పెన్షన్లన్నా చేతికి అందిస్తారనుకుంటే ఇప్పుడు కూడా అందించలేదు అని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి అంటే డిమాండ్ చేసే ప్రయత్నం అయితే చేశారు. తెలంగాణలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ఒక ప్రశ్న ఏంటంటే ఒకటో వారంలో ఇవ్వాలా పెన్షన్, రెండో వారంలో ఇవ్వాలా? ప్రభుత్వం అయితే వచ్చిన వెంటనే కొన్ని రోజులు అయితే ఒకటో వారంలో ఇచ్చింది, తర్వాత ఇప్పుడు నెల చివరికి అయితే పొడిగిస్తున్నారు. కాబట్టి సో మీరు ఏమనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. దాంతోపాటు పెన్షన్లు ఎంత తీసుకున్నారు ఏంటి అనేది తెలపండి. తెలంగాణలో మరో స్కీమ్స్ అయితే లాంచ్ చేయబోతున్నారు. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇవ్వనున్నారన్నమాట. దీనికి సంబంధించి ఇప్పటికే గైడ్లైన్స్ దాంతోపాటు త్వరలోనే రాబోతున్నాయి. 5 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ కూడా ఇవన్నీ కూడా ఇండ్లు లేని వరకు అయితే ఇవ్వనున్నట్లు మంత్రి రెడ్డి కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందనమాట. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఎవరైతే భూమి లేదో వారికి సంబంధించి భూములు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ముందుకు వచ్చినట్లు దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇక రైతులకు సంబంధించి సన్న ఓట్లకు 500 రూపాయలకు బోనస్ అయితే ఇవ్వనున్నట్లు ఒక అప్డేట్ తీసుకురావడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ నెలలో దసరా కానుక కొన్ని పథకాలకు గుడ్ న్యూస్ అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందండి. సో ఎట్టకేలకు ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూస్తున్నాం. ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.